టైమ్ ఫర్ డిసీ ప్రిపరేషన్ వై యువెన్ గివ్ ద టైమ్ ఫోర్ దీఎస్సీ విషయంలో మీరు చూస్తే ది ఎంటైర్ సిలబస్ వాజ్ గివన్ ఇన్ డిసెంబర్ సో డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఏడు నెలలు టైం ఇచ్చాం సిలబస్ ప్రిపేర్ అయ్యానికి కవర్ అయ్యానికి డిఎస్సి మేము అనౌన్స్ చేసిన నోటిఫికేషన్ వేసిన తర్వాత ఇరవై మూడు కేసులు వేసారు కెన్ యుమాజిన్ ఇరవై ట్వంటీ త్రీ కేసెస్ ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడను నేను ఎప్పుడు చెప్పాను విద్యాశాఖ మంత్రిగా పాఠశాలలో పిల్లల్లో నేను రాజకీయాలు మాట్లాడను బట్ నేనేమన్నానంటే ఫోటోలు కూడా పెట్టనని చెప్పాను కరెక్ట్ మీరు చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు నా ఫోటో లేదు ఎవడు ఫోటో లేదు మీదే డిఎస్సీ పైన ఇరవై మూడు కేసులు ఇస్తారు అంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ ఆపాలి దర్ ఇస్ వెస్టెడ్ ఇంట్రెస్ట్ సో నేనేమన్నానంటే సిలబస్ ఇస్ దేర్ మీకు ఏడు నెలలు ఇచ్చా ప్రిపేర్ అంటే గివెన్ ఐ టోల్డ్ ఎవరి వన్ దీస్సీ ఈస్ కమింగ్ ఆ ద ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ ఐ టోల్డ్ వెన్ డిఎస్ఈస్ ఆల్సో గోయింగ్ టు బి అనౌన్స్డ్ వెరీ క్లియర్లీ ఏ మంత్ నేను డిఎస్సీ చెప్పాను మై ఓన్లీ కన్సర్న్ వాస్ దట్ దర్ ఆర్ లాడ్ ఆఫ్ లీగల్ ఇటిగేషన్ కావాలని కొంతమంది స్వార్థ పరులనొచ్చు వాట్ ఎవర్ హెడ్ ఎన్ ఎజెండా దే మ్యాటర్ దే విల్ స్టాప్ డిఎస్సీ సో దట్ ఈస్ వై ఐఎమ్ రిక్వెస్టింగ్ ఎవ్రీ వన్ హుజ్ లుకింగ్ అట్ వాంటింగ్ టు బి అ గవర్నమెంట్ టీచర్ దట్ ఎవ్రీ ఇయర్ వీ రియల్లీ వాంటెడ్ డిఎస్సీ ఇన్ వెరీ సిస్టమాటిక్ మేనర్ సిలబస్ ట్రాన్స్పరెంట్ గా ముందలే చెప్తాం prepare our one day once notified within 45 days we will host the exams jtv voice of Jagyapat.